ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, దురదృష్టం వెంటాడుతుందా అదృష్టం పట్టాలి అంటే. వాస్తవంగా కొంతమంది ఎన్నో ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నా సరే, ఎంత ప్రయత్నం చేస్తున్నా ఒక అడుగు ముందుకు వేద్దాము అని చెప్పి ప్రయత్నం చేస్తే ఒక పది అడుగులు వెనక్కే తీసుకుపోతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేస్తున్నా ఎప్పుడు దురదృష్టం దురదృష్టం దురదృష్టంగానే ఉంటుంది. వాళ్ళ మీద వాళ్ళకే ఒక రకమైన విసుగు, నిరాశ పడుతూ ఉంటారు. దయచేసి అట్లా ఎప్పుడు ఎవరు కూడా నిరాశపడద్దు నాన్న. ఒక రోజు కాకపోతే ఒక రోజు డెఫినెట్గా మంచి రోజులు అనేవి వస్తాయి. దానికి చాలా సింపుల్ పరిహారం తెలియజేస్తా. గణపతి అనుగ్రహము, మొట్టమొదటి గణపతి అనుగ్రహం కలిగితే చాలు. దానికి మీరు చేయాల్సింది ఒక్క మూడు బుధవారాలు చాలు, ఎక్కువ కూడా అక్కర్లేదు. మూడు బుధవారాలు చేయండి. లేదు మాకు చేయగలుగుతామా పర్వాలేదు అని అంటారా, ఐదు బుధవారాలు చేయండి. అలా ఎంతైనా మీరు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. మినిమం మాత్రం మూడు బుధవారాల పాటు చేయండి. ఏం చేయాలయ్యా అనంటే జిల్లేడు పువ్వులు, ఇరవై ఒక్క జిల్లేడు పువ్వులు అనేవి తీసుకొని వచ్చి అది దండ కట్టండి. మినిమం ఇరవై ఒకటి, అంతకంటే ఎక్కువ లభిస్తే మంచిదే. ఇరవై ఒకటి మినిమం. దాన్ని సూదిదారంతో గుచ్చచ్చు లేదా దండలాగా కట్టండి, ఎలాగైనా సరే. అది జిల్లేడు పూల దండ అనేటువంటిది కట్టి అది గణపతికి సమర్పించండి. దగ్గరలో గణపతి దేవాలయము ఉంటే ఆ గణపతికి సమర్పించండి. ఆ దండ సమర్పించిన తర్వాత సంకటనాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. బహుశా మ్యాక్సిమం పీపుల్కి తెలుసు, ఎందుకంటే సంకష్టహర చతుర్థి నాడు చదువుతూ ఉంటారు. ఓం ప్రణమ్య శిరసాదివం గౌరీపుత్ర వినాయకం, ఆ స్తోత్రం మ్యాక్సిమం పీపుల్కి వస్తుంది. ఆ స్తోత్రాన్ని అక్కడే గణపతి గుడిలో కూర్చొని ఒక మూడు సార్లు పఠించండి. అలా మినిమం మూడు బుధవారాల పాటు చెయ్యండి నాన్న. అలా చేయటం వలన యథార్థంగా అసలు అదృష్టము అనేది వెతుక్కుంటూ వస్తుంది అంతే. అంటే అదృష్టం దురదృష్టంలా పట్టింది అని అంటారే, అలా అంత అదృష్టం పడుతుంది తల్లి. మీకు వీలైతే ఈ పెసలు అని ఉంటాయి, అంటే మంగళవారం రాత్రి నానబెట్టి బుధవారం ఉదయము గుగ్గిళ్ళు చేయండి. పెసలు పెసర గుగ్గిళ్ళు అవి కూడా తీసుకుని వెళ్ళి గణపతికి నైవేద్యం పెట్టించి ఆ పెసర గుగ్గిళ్ళు అనేది కూడా కొంతమందికి పంచిపెట్టండి అక్కడ దేవాలయంలో. అత్యద్భుతం. ఉండ్రాళ్ళు చేయగలిగితే ఉండ్రాళ్ళు చేయండి. మీకు ఏదైనా సరే ఈ రెండిట్లో ఉండ్రాళ్ళు చేయటం కావచ్చు, పెసర గుగ్గిళ్ళు కావచ్చు, అది నైవేద్యం పెట్టించి ప్రసాదం పంచండి. మీ పేరు మీదుగా గణపతి గుడిలో అర్చన అనేది చేయించుకోండి నాన్న. అర్చన టికెట్ తీసుకొని అర్చన చేయించుకోండి. ఇలా గనక మూడు బుధవారాల పాటు గనక మీరు ఆచరించారు అని అంటే అత్యద్భుతమైన ఫలితాలు వస్తాయమ్మా.
అసలు ఆ అదృష్టము అనేటువంటిది పడుతుంది తప్పనిసరిగా, డెఫినెట్గా అదృష్టం వరిస్తుంది. అందుకని మినిమం ఒక మూడు బుధవారాల పాటు మీరు ఆచరించండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి. దీనితో పాటుగా మరి ఈ నెల పదమూడవ తారీఖు, ఏప్రిల్ పదమూడవ తారీఖు ఆదివారం రోజున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు. ఈ నెల అంటే ఏప్రిల్ పదమూడవ తారీఖు ఆదివారం రోజున తిరుపతిలో అందుబాటులో ఉంటాను.